హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel B for Bujji. నేను చెప్పాను కదా ఆల్రెడీ, కొంచెం పండుగలు అయ్యి అయిపోయిన తర్వాత క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తానని, tailoring classes. సో దానికి సంబంధించి ఈరోజు ఫస్ట్ క్లాస్ అండి, బేసిక్ ఇది. సో మనం టైలరింగ్ మొదలు పెట్టాలి అంటే ఫస్ట్ మనకి ఏమేం కావాలి, సో ఏమేం కావాలి, ఏమేమి ఉంటే మనకి ఎలా యూజ్ అవుతాయి అనే దాన్ని నేను ఈరోజు మీకు చెప్పబోతున్నానండి. సో ముందుగా అయితే మనకి టైలరింగ్ కోసం కావాల్సిన వస్తువులు అయితే ఇవి. ఫస్ట్గా మనకి టేప్ కావాలి, ఇంచి టేప్ అనమాట. సో ఒకవైపున ఇంచెస్, ఇదిగోండి, ఒకవైపున ఇంచెస్, ఒకవైపున సెంటీమీటర్స్. సో ఇలాగ ఒక టేప్ పెట్టుకోండి. దీని గురించి ఏం పెద్దగా ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన పని లేదు, ఎందుకంటే చాలామందికి టేపులు ఇవన్నీ తెలుసు. నెక్స్ట్ కత్తెరలు. కత్తెర అయితే నేను కటింగ్ కత్తెర అనేది ఇదే వాడాలి అదే వాడాలి అని ఏం లేదండి, మన కన్వీనియంట్. సో ఈ టైప్ కత్తెర అయినా తీసుకోండి, పర్వాలేదు. స్టార్టింగ్లో నేను ఇదే కత్తెర వాడేదాన్ని, పన్నెండో నెంబర్ కత్తెర. ఇది కొంచెం హెవీగా ఉంటుంది. మీకు అంత హెవీ నాకు చేయి నొప్పి అని అనిపిస్తే మీరు పదో నెంబర్ కత్తెర అయినా సరే తీసుకోండి, ఇది కూడా కటింగ్కి బాగుంటుంది. కానీ కొన్నాళ్ళ తర్వాత ఒక నాలుగేళ్ల క్రితం మా ఆయన ఈ కత్తెరని తెచ్చాడు, చాలా బాగుంది నాకు. సో నాలుగు సంవత్సరాల నుంచి నేను కటింగ్కి మాత్రం ఈ కత్తెరనే వాడతాను, మిషన్ దగ్గర ఈ కత్తెరని పెట్టుకుంటాను. ఓవరాల్గా ఏ కత్తెర అయినా సరే కింద పడేయకుండా మనం క్లాత్ మాత్రమే కట్ చేయాలి, వేరే ఏమీ కట్ చేయకూడదు. పేపర్ కట్ చేయడానికి కూడా మనం వేరే కత్తెరని పెట్టుకోవాలి. సో కాబట్టి కత్తెర అనేది ఎంత జాగ్రత్తగా వాడుకుంటే అంత లైఫ్ ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి, ఈ ఇది ట్రిమ్మర్ అనమాట. ఇది ఎందుకు అని అంటారా, ప్రతిసారి మనం దారాలు కట్ చేయాలంటే ఈ పెద్ద కత్తిరిని పట్టుకోలేము, హెవీ వెయిట్ ఇది. సో మనం దారం కట్ చేయాలి, లేదా చిన్న చిన్నగా క్లాత్ కట్ చేసుకోవాలి. ఇక్కడ ఏదో మనం ఇంత క్లాత్ చిన్నగా కట్ చేసుకోవాలి. సో ఇట్లా కట్ చేసుకోవాలంటే ఈ ట్రిమ్మర్. ఇది మనకి టైలరింగ్ మెటీరియల్ అమ్మే ఏ షాప్లో అయినా సరే దొరుకుతుంది. ఇరవై నుంచి పదిహేను నుంచి ఇరవై ఐదు రూపాయల లోపల ఉంటుంది. సో ఇది ఒకటి మనకి కావాలి. నెక్స్ట్ మార్కింగ్ వీలు. ఇది ఎందుకు అంటే మనకి ఏదైనా సరే మనం డాట్స్ మనం డాట్స్ మార్క్ చేసినప్పుడు ఫ్రంట్ బ్యాక్ రెండు వైపులన మనకి రావాలి. అంటే రెండు రెండు పీసులు ఉంటాయి, బ్యాక్ రెండు ఉంటాయి కదా ఫోల్డింగ్ మీద, ఫ్రంట్ రెండు ఉంటాయి. సో మనము దాన్ని క్లాత్ మీద మనం మార్కింగ్ దగ్గర మనం దీంతో ఇట్లా మార్క్ చేసుకుంటే ఈ పక్కనే కాకుండా ఈ క్లాత్ మీద కూడా మనకి మార్కింగ్ అనేది పడి ఉంటుంది అనమాట. సో దానికోసం అయితే మార్కింగ్ వీలు. కొన్నిసార్లు డిజైన్లు కట్ చేసుకునే ముందు కూడా ఈ మార్కింగ్ వీల్ అనేది చాలా అవసరం ఉంటుంది. ఇది కూడా అంతే, ముప్పై రూపాయల లోపలే ఉంటుంది. ఇది ఒకటి కంపల్సరీగా కావాలి. ఇంకా నెక్స్ట్ స్కేల్. ఇది వచ్చేసి ఆర్మ్ రౌండ్ స్కేల్ అనమాట. సో ఇది కూడా అన్ని చోట్ల దొరుకుతుంది ఇప్పుడు. ఇది కూడా మనకి టైలరింగ్ మెటీరియల్ దొరికే చోట దొరికే దొరుకుతుంది. కాబట్టి ఈ ఆర్మ్ రౌండ్ స్కేల్ అనేది తీసుకోండి. ఇది జస్ట్ ఆర్మ్ రౌండ్ కోసం మాత్రమే కాదు, మనం చాలా రకాలుగా ఉపయోగించవచ్చు. మనం బోట్ నెక్, నెక్ షేప్లు ఎటువంటి నెక్ షేప్ అయినా సరే మనం డ్రా చేసుకోవడానికి మనకి ఈ స్కేల్ అనేది చాలా అవసరం అనమాట. ఎందుకంటే అందరికీ ఫ్రీ హ్యాండ్ ఉండదు, ఇలా అనంగానే మార్కింగ్ అందరికీ చేయడం వచ్చేయదు. కాబట్టి బిగినర్స్కి బిగినర్స్కి ఇవన్నీ ఉండడం వల్ల వాళ్ళకి పని ఈజీ అవుతుందన్నమాట.
సో నెక్స్ట్ ఇది ఈ ఎల్ షేప్ స్కేల్, త్రికోణాకారం స్కేల్ కానీ ఎల్ షేప్ స్కేల్ కానీ ఇవి సెట్ దొరుకుతాయి ఫ్లిప్కార్ట్లో. సో ఇది నేను లింక్ కూడా పెడతాను మీకు, నేను ఈ వీడియో కింద వీలైతే లింక్ కూడా అప్లోడ్ చేస్తాను. చాలా సంవత్సరాలు అయిపోయింది, నేను తెప్పించే దగ్గర దగ్గర ఏడెనిమిది ఏళ్ళు అయింది. సో వెతికి లింక్ అయితే పెడతాను. ఈ ఈ స్కేల్ కూడా తెప్పించుకోండి. ఒకటి నార్మల్ స్కేల్ స్ట్రైట్, నాకైతే ఇంక ఇదే యూజ్ చేసుకుంటాను. నేను మామూలుగా వేరే ఇంకా ఎటువంటి స్కేల్ యూజ్ చేయను ఎక్కువ, రెగ్యులర్ కటింగ్ అయితే ఇదే అనమాట. సో ఈ ఈ స్కేల్ వల్ల ఉపయోగాలు ఏంటి, ఇదిగో మనకి ఇట్లాగా ఒక లైన్ వేసుకోవాలి. ఇది చూసారా, ఇది స్ట్రైట్గా ఉంది. ఇది స్ట్రైట్గా ఉన్నప్పుడు మనకి ఇక్కడ కూడా స్ట్రైట్ లైన్ కావాలి. స్ట్రైట్ లైన్ కావాలన్నప్పుడు మనం నార్మల్ స్కేల్ పెట్టినప్పుడు ఇక్కడ మనకి స్ట్రైట్ రాకపోవచ్చు, కానీ ఈ ఎల్ షేప్ వల్ల మనకి ఏమవుతుందంటే ఈ లైన్ అనేది మనకి స్ట్రైట్ వచ్చేస్తుంది. సో అందుకోసం అయితే ఇది చాలా ఉపయోగపడుతుంది కాబట్టి ఈ స్కేల్ ఒకటి తెప్పించుకొని పెట్టుకోండి. నెక్స్ట్ ఇదిగోండి మార్కింగ్ చాక్స్. ఇవి నేనైతే ఇటువంటి చాక్ పీసులు ఎక్కువ తెప్పించను, జస్ట్ మీకు చూపించడం కోసం తెప్పించాను అనమాట. ఇవి ఎందుకు అంటే మనకి అన్ని రకాలుగా కలర్స్ మీద కొన్నిసార్లు కలర్ మార్కింగ్ కావాల్సి వస్తుంది. అటువంటప్పుడు మనకి కలర్ మార్కింగ్ చాక్ పీసులు కావాలి. సో ఇదంతా
నలభై రూపాయలు.
నలభై రూపాయలంట. ఇలాంటిది ఒకటి తెప్పించుకుని పెట్టుకోండి. లేదు మనకి ఇది ఏమవుతుందంటే బట్ట మీద మార్కింగ్ చేసిన తర్వాత తొందరగా పోదు కాబట్టి నేను ఇది ఎక్కువ వాడను. ఇది చాలా అవసరమైతే తప్ప, ఇంకా నాకు కనపడట్లేదన్న దాని మీద తప్ప దీన్ని నేను వాడను. నేను ఎక్కువగా వాడే చాక్ పీసు ఇదిగోండి ఇది. ఇది నూట ముప్పయ్యా
రెండు వందల యాభై ఎంత ఉండాలి అది రూపాయలు.
రెండు వందల యాభైయా లేదు నూట యాభై రెండు వందలు ఎంతో గుర్తులేదు, ఛానల్ అయింది. సో ఒక బాక్స్ తెచ్చుకుంటే చాలా రోజులు వచ్చేస్తుంది మనకి. ఒక్క బాక్స్ తెచ్చుకుంటే చాలు చాలా రోజులు. ఇది ఏంటంటే మనకి ఐరన్ చేయంగానే ఆ మార్కింగ్ అనేది పోతుంది అనమాట. చూసారా, చాక్ పీస్ ఇలా ఉంటుంది. సో ఇది మనకి ఇది ఐరన్ చేసినా పోదు, వాష్ చేయాలి. అదే ఇదైతే మనం మార్కింగ్ చేసిన తర్వాత ఐరన్ చేసేటప్పటికి మార్కింగ్ అనేది గాయబ్ అనమాట, కనపడదు. సో అందువల్ల నేను ఇదే ఎక్కువ వాడతాను, ఈ చాక్ పీసే నేను ఎక్కువ వాడతాను. కావాలంటే మీరు ఏ టైప్ అయినా తెచ్చుకోవచ్చు, బెస్ట్ అంటే ఇదే. నెక్స్ట్ చాక్ పీసులు కూడా అయిపోయినాయి. ఇప్పుడు మనకి ఈ సింగిల్ టెన్షన్ ఏమంటారు కదా దీన్ని తెలుగులో, దేలు పాదం, సింగిల్ పాదం అనమాట.
పాదం
ఇది పైపింగ్ పాదం. ఇది మనకి కంపల్సరీగా కావాలి. డబల్ పాదం మీద పైపింగ్ అలవాటు చేసుకున్నా సరే ఈ పాదం అనేది మనకి కావాలి. ఎందుకు, వర్క్ బ్లౌజులు కుట్టడానికి కానీ దేనికైనా సరే వర్క్ బ్లౌజులు కుట్టినప్పుడు కంపల్సరీగా ఇది కావాలి. అలవాటు లేని కట్ వర్క్కి కానీ నార్మల్ వర్క్కి కానీ వర్క్ బ్లౌజులకి.
కట్టుబడి కట్
సో నార్మల్గా పైపింగ్ చేసుకోవడానికి డబల్ పాదం మీద అలవాటు లేని వాళ్ళకి కూడా ఇది కావాలి. దీంట్లో లెఫ్ట్ రైట్ రెండు దొరుకుతాయి, మీకు చూపిస్తాను. మీకు ఏదైనా సరే అలవాటు చేసుకోవచ్చు అనమాట. మీకు లెఫ్ట్ కావాలంటే లెఫ్ట్ది తీసుకోండి, రైట్ది కావాలంటే రైట్ తీసుకోండి. నేనైతే రెండు తెప్పించుకున్నాను. సో సారీ, చాలా ఉన్నాయి నా దగ్గర అలాంటివన్నీ, నేను బోల్డ్ అని తెప్పించుకుని పెట్టుకుంటూ ఉంటాను అనమాట. సో ఇదిగోండి, నేను ఎక్కువ వాడేది ఇదనమాట. ఎడం పక్క నుంచి పెట్టుకుంటాను, ఈ ఈ పక్కకు వస్తుంది మనకి. ఈ పైపింగ్ అనేది రైట్ సైడ్కి వచ్చేలాగా ఉంటుంది. సో ఇది ఈ పైపింగ్ అనేది లెఫ్ట్ సైడ్కి వస్తుంది. సో మనం ఇది కొన్నిసార్లు కుట్టుకోవడానికి రెండు కావాలి. ఇదిగోండి, పాస్ చేయి ఒకసారి. సో ఇందాక పాస్ చేయమన్నాను కదా, ట్రైన్ వెళ్తుంది అందుకని పాస్ చేయమన్నాను అనమాట. సో ఇది చూడండి, ఇది పాదం అనేది ఇది ఒక సైడ్కు ఉంది, ఈ మనకి కుట్టుది ఆపోజిట్ ఆపోజిట్ అనమాట. ఇట్లాంటివి రెండు తెప్పించి పెట్టుకోండి. కొన్నిసార్లు కట్ వర్క్ కుట్టినప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా వీలు వెసులుబాటు అనమాట. ఎవరికి ఏ వైపు వెసులుబాటు అయితే ఆ వైపు కుట్టుకోవడానికి పనికొస్తాయి. సో ఇవి సింగిల్ టెన్షన్ అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చేసి కుట్లు విప్పుకోవడానికి. మనం మామూలుగా సూదితో కుట్లు విప్పాలంటే చాలా కష్టం, అదే దీంతో కుట్లు విప్పాలంటే మనకి చాలా ఈజీ అనమాట. అది ఎలా అనేది కూడా మీకు నేను చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ బ్లౌజ్ ఉంది కదా, సో ఈ బ్లౌజ్ ఉంది, దీంతో కుట్లు విప్పుకోవాలంటే మనకి ఇది ఇలా పెట్టంగానే ఇక్కడ జాగ్రత్తగా తీసుకోవాలి, నాకు కొంచెం కనబడట్లేదు సరిగా. ఇదిగోండి, ఇలా దారం అనేది కట్ అయిపోయి వచ్చేస్తుంది. ఇలా కట్ అయిపోయి రావడం వల్ల కొత్త జాకెట్ ఇది మళ్ళీ ఇప్పానంటే కుట్లు వేయాలి కాబట్టి అంతా ఇప్పను. సో ఇది మనకి కుట్టు అనేది ఆటోమేటిక్గా మనం జాగ్రత్తగా దాంట్లో పెట్టుకుంటే కట్ అయిపోద్ది. దానివల్ల మనకి కుట్లు ఇప్పడం చాలా ఈజీ అవుతుంది. సో టైలర్లకి కుట్లు విప్పే పని ఎప్పుడు ఉండే ఉంటుంది కాబట్టి ఇలాంటిది ఒకటి మన దగ్గర ఉండడం చాలా అవసరం. ఇవన్నీ మనకి ఆన్లైన్లో టైలరింగ్ షాపుల్లో ఖచ్చితంగా దొరికే దొరుకుతాయి, టైలరింగ్ మెటీరియల్ అమ్మే షాపుల్లో. కాబట్టి ఇలాంటిది కూడా ఒకటి తెప్పించుకుని పెట్టుకోండి. సో బేసిక్గా అయితే కంపల్సరీగా ఇవి ఉండాలి మన దగ్గర, ఓకేనా? ఇదైతే స్టార్టింగ్ అండి క్లాస్ ఫస్ట్ ఇవాళ. సో ఫస్ట్ క్లాస్లో నేనైతే మనకి మెయిన్ మనం కటింగ్ చేయాలంటే బ్లౌజ్ నేర్చుకోవాలి, కుట్టడం చెయ్య కటింగ్ చేయడం కుట్టడం నేర్చుకోవాలంటే మనకు కావాల్సిన మెటీరియల్స్ ఇవి. సో నేను ఇప్పటి వరకు చూపించాను కదా, మనకి ఫస్ట్ మెయిన్ కావాల్సినవి ఇవే. నేను ఎక్కువ చెప్పలా, ఇంకా చాలా ఉన్నాయి. స్కేల్లో చాలా టైపులు ఉన్నాయి, రకరకాలుగా ఉన్నాయి. అన్నీ ఒకేసారి చెప్పి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేయదలుచుకోలేదు. సో ఫస్ట్ క్లాస్లో అయితే ఇదనమాట. మళ్ళీ నేను నెక్స్ట్ క్లాస్లో మీకు కొలత బ్లౌజు బేసిక్ ఫస్ట్ ఏంటంటే కొలత బ్లౌజ్ తోటి మనం కొలతలు ఎలా తీసుకోవాలి అనేదాన్ని నేను నెక్స్ట్ క్లాస్లో చూపించబోతున్నాను. అన్నీ ఒకేసారి చూపించడానికి నేను అంత ఓపికగా చెప్పలేను, మీకు అంత ఈజీగా అర్థమవుదు. కాబట్టి ఒక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటైతే క్లాసెస్ అయితే పెడతా చెప్తానండి. సో ఈరోజు క్లాస్ మీకు నచ్చిందా? నేను చెప్పిన విధా నేను తీసుకున్న మెటీరియల్, సో నేను చెప్పినవన్నీ మీకు ఎలా అనిపించాయి? నచ్చితే మాత్రం తప్పకుండా వీడియో లైక్ చేసుకోండి. అలాగే మీరు మీకు ఏమనిపించింది అనే దాన్ని నాకు కమెంట్ రూపంలో తెలియపరిస్తే నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతా. ఎందుకంటే మీరు నాకు ఏదైనా కమెంట్ చేసి చెప్పడం వల్ల నాకు అది ఎనర్జీ ఎక్కువ అవుతుంది అనమాట, డబల్ ఎనర్జీ. నన్ను మీరు నేను నా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనే ఫీల్ నాకు మనసులో ఉండి నాకు ఎనర్జీ ఎక్కువ వస్తుంది. కాబట్టి ప్లీజ్ లైక్ చేసుకోండి, అలాగే కమెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. సో ఫస్ట్ క్లాస్లో ఇంతవరకు ఇంతే, ఇక్కడతో ముగించేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.